బెంగాల్ దక్షిణ ఇరవై నాలుగు పరగణాల జిల్లాలో రాజపుర అనే గ్రామం ఉంది. ఆ ఊళ్ళో గోస్తో మండల్ అనే యువకుడున్నాడు. ఇతని భార్య పేరు సాగరి. వీరికి ఏడేళ్ల కొడుకు సాధన్ ఉన్నాడు. గోస్తో వ్యవసాయం చేస్తాడు. ఎగువ మధ్యతరగతికి చెందిన కుటుంబం. బైక్ కొనుక్కున్నాడు. హాయిగా లైఫ్ సాగుతోంది. ఊళ్ళో కొందరికి వడ్డీలకు డబ్బులిచ్చి మంచివాడిగానే పేరు తెచ్చుకున్నాడు. ఇక పొలం పనులు లేకుంటే గోస్తో భార్య సాగరి ఇంటి దగ్గరే ఉంటుంది. కొడుకును జాగ్రత్తగా చూసుకుంటుంది. అయితే ఎండాకాలమైనా కూడా పొలం దగ్గరకు వెళ్లి మోటార్తో సహా చూసుకుని రావడం గోస్తోకి బాగా అలవాటు. పైగా పక్క పొలంలో స్నేహితులు కూడా ఉంటారు. వారితో కబుర్లు చెప్పుకుంటూ మధ్యాహ్నం వరకు ఉండి వచ్చేవాడు. మే ఇరవై నాలుగు రెండు వేల పద్దెనిమిదిన ఉదయం పది గంటలకు పొలానికి బయలుదేరాడు గోస్తో. అయితే తాను వస్తానని ఏడేళ్ల కొడుకు సాధన్ మారం చేశాడు. నేను కూడా బైక్ మీద వస్తానని ఏడ్చాడు. దీంతో అతన్ని దగ్గరలోని కిరాణా షాపుకు తీసుకెళ్లి ఒక చాక్లెట్ కొనిపెట్టాడు. మరోసారి తీసుకెళ్తాను, ఎండకు నీకు జ్వరం వస్తుంది నాన్న అంటూ ముద్దు చేసి ఇంటికి కాస్త దూరంలో దించి వెళ్ళాడు తండ్రి. చాక్లెట్ కోసమే ఏడ్చిన ఆ చిన్నారి డాడీ దగ్గర నుంచి వాటిని ఎలా లాక్కోవాలో బాగా తెలుసు. ఇక ఏకైక కొడుకును ముద్దు చేస్తూ పెంచుకుంటున్నాడు. చిన్నారి ఇక ఇంటికి వెళ్లకుండా బజార్లోనే ఆడుకుంటూ ఉన్నాడు. ఇతర పిల్లలతో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. అయితే ఆ తర్వాత మధ్యాహ్న భోజన సమయానికి గోస్తో ఇంటికి చేరుకున్నాడు. మామూలుగా బైక్ సౌండ్ వినగానే సాధన్ బయటకు వస్తాడు. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా నాన్న ఏదో ఒకటి తినడానికి తెస్తాడనే ఆశ. కానీ ఆ రోజు కొడుకు ఎదురు రాలేదు. పడుకున్నాడేమో అనుకుని కాళ్లు కడుక్కొని అన్నం పెట్టమని భార్యను అడిగాడు. సరే మీరు కాళ్ళు చేతులు కడుక్కుని రండని చెప్పింది భార్య. టీవీ ఆన్ చేసి నేలపై కూర్చున్నాడు గోస్తో. అన్నం తీసుకురాగానే గోస్తో కలుపుకొని నోట్లో ముద్ద పెట్టుకోబోయాడు. ఎందుకో సడన్గా కొడుకు గుర్తొచ్చాడు. చిన్నోడెక్కడా అంటే బయట ఆడుకుంటున్నాడేమో, ఉదయం తిని వెళ్ళాడు, మళ్ళీ రాలేదు, నువ్వే కదా తీసుకెళ్ళింది, బైక్పై నీతో వచ్చాడేమో అనుకున్నానని సాగరి చెప్పింది. దీంతో అన్నం కూడా తినాలనిపించలేదు గోస్తోకి. సరే పక్కింట్లోకి వెళ్ళి చూసిరమ్మని భార్యకు చెప్పాడు. ఇక అతను కూడా భోజనం పక్కనే పడేసి ఉదయం వెళ్ళిన సాధన్ ఇంతసేపు రాకుండా ఎక్కడికి వెళ్ళి ఉంటాడని కలవరపడ్డాడు. సాగరి తన కొడుకుతో ఆడుకునే స్నేహితులందరి ఇంట్లో వెతికింది, దొరకలేదు. కిరాణా షాపుల దగ్గర కూడా చూశాడు గోస్తో. నేను ఇంటి ముందు దిగబెట్టి పొలం దగ్గరకు వెళ్ళాను, ఎలా మాయమవుతాడని భార్య మీద చెయ్యి కూడా చేసుకున్నాడు గోస్తో. కొడుకు ఇంటికి రాలేదన్న బాధ కూడా లేదా? కనీసం నాకు ఫోన్ చేయాలి కదా, ఇంట్లో ఒక ఫోన్ ఉంది, నా దగ్గర కూడా ఉంది, గంట గంటకు నాకు ఫోన్ చేసేవాడు. ఈరోజు ఫోన్ రాలేదంటేనే నాకు ఏదో మనసులో చెడు ఆలోచనలు వచ్చాయని కోపడ్డాడు. తన స్నేహితులు బంధువులతో కలిసి ఊరంతా వెతికినా కూడా చిన్నారి సాధన్ కనిపించలేదు. ఇక చేసేది లేక తమ గ్రామానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న మండల్పోరా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు గోస్తో. పోలీసులు వచ్చి అందరినీ ప్రశ్నించారు. తమతో ఆడుకుని ఇంటికి వెళ్ళాడు, ఆ తర్వాత మేము చూడలేదని పిల్లలు పోలీసులకు చెప్పారు. మీకు శత్రువులు ఉంటే చెప్పమని పోలీసులు కోరగా తమకెవరూ లేరు, కానీ తాను అప్పులిచ్చిన వ్యక్తులతో గొడవలు జరిగాయి, కానీ అవి హత్యలు చేసేంత పెద్దవి కావు, పగలు పెంచుకునేంత విషయం ఉన్న వివాదం కాదని పోలీసులకు చెప్పాడు గోస్తో.
దీంతో పోలీసులకు ఏం చేయాలో పాలుపోలేదు. శత్రుత్వం లేదంటున్నారు, పిల్లాడు మాయమయ్యాడని చెబుతున్నారు. గ్రామం దాటి ఎలా వెళ్తాడని అనుకున్నారు. బహుశా కిడ్నాప్ వ్యవహారం అయి ఉంటుందని అనుకున్నారు. అంతర్రాష్ట్ర దొంగల ముఠా ఒకటి గ్రామాల్లో తిరుగుతూ దొంగతనాలు చేస్తుందని పోలీసులకు సమాచారం అందింది. దీంతో వాళ్లే పిల్లాడికి చాక్లెట్ ఆశ చూపించి ఎత్తుకెళ్లి ఉంటారని పోలీసులు మరుసటి రోజు మీడియాకు చెప్పారు. అంతేకాదు, ఎస్పీ ఆఫీసుకు సమాచారం ఇచ్చిన అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలను జాగ్రత్తగా ఉంచుకోవాలని అలర్ట్ జారీ చేశారు. ఎందుకంటే చిన్న పిల్లల మిస్సింగ్ కేసుల్లో సాధన్ కిడ్నాప్ ఘటన బెంగాల్లో మూడవది. మొగ్గలోనే వీటికి ఫుల్ స్టాప్ పెట్టాలని పోలీసులు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. ఇక ఇటు కొడుకు దొరకకపోవడంతో భార్యాభర్తలు కన్నీరు మున్నీరయ్యారు. భోజనం కూడా చేయలేదు. గ్రామంలోని ప్రజలంతా కూడా చిన్నపిల్లలను బయటకు రానివ్వడం లేదు. అయితే గోస్తోకి అతని స్నేహితుడి నుంచి ఒక ఫోన్ వచ్చింది. అర్జెంటుగా రమ్మని కాల్ చేయడంతో బైక్ పై వెళ్ళాడు. ఎందుకంటే అక్కడ పొదల్లో ఒక బ్యాగ్ కనిపించింది. దాని చుట్టూ ఈగలు కమ్మాయి, ఏదో స్మెల్ వస్తుంది. దీంతో గోస్తోకి గుండాగినంత పనైంది. తన ముద్దుల కొడుకు అందులో ఉండొద్దని దేవుడికి మొక్కాడు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు కూడా చేరుకుని బ్యాగును బయటకు తీశారు. జిప్పు తీయడంతో అందులో దాదాపుగా కుళ్ళిపోయే స్టేజ్కు చేరుకున్న సాధన్ మృతదేహం కనిపించింది. దానిని చూసి గోస్తో తల్లిదండ్రులు కుప్పకూలిపోయారు. పోస్ట్ మార్టం చేయించగా తల మీద బలంగా బాదడంతో చనిపోయాడని పోలీసులకు నివేదిక అందింది. అంటే ఇది దారుణమైన హత్య. వెంటనే పోలీసులు సీరియస్ యాక్షన్లోకి దిగారు. గ్రామంలో ప్రశ్నిస్తే భయం లేకుండా పోయిందని దాదాపు పదహారు మంది అనుమానితులను పోలీస్ స్టేషన్కు పిలిపించారు. చిన్నారి తల్లి తండ్రితో పాటు అందరినీ గంటల తరబడి ప్రశ్నించారు. అందులో ఓ వ్యక్తి పోలీసుల మీద చిరాకు పడ్డాడు. మీరు అందరినీ అడుగుతున్నారు, అసలు వారిని విచారించడం లేదు. మేమెందుకు చంపుతాం సార్ చిన్నపిల్లాడిని? ఆ పిల్లాడిని చూస్తేనే ముద్దొస్తోంది, చంపాల్సిన అవసరం లేదన్నాడు. అతని మాటలు పోలీసులకు ఏమీ అర్థం కాలేదు. అయితే పోలీసులు కూడా నమ్మలేని విషయాన్ని చెప్పాడు ఆ వ్యక్తి. వెంటనే పోలీసులు అందరినీ పంపించేశారు. గోస్తోను కూడా ఇంటికి పంపించారు. గోస్తో భార్యను మాత్రం విచారించి పంపుతామన్నారు పోలీసులు. గోస్తోకి ఏమీ అర్థం కాలేదు. మీరు వెళ్ళండి, గంటలో మేమే వాహనంలో నీ భార్యను ఇంటి దగ్గర దింపుతామని ఓ లేడీ కానిస్టేబుల్ హామీ ఇచ్చింది. లేదు, నేను నా భార్యను స్టేషన్లో ఉంచనన్నాడు. దీంతో సాగరి తల్లిని కూడా తోడుగా ఉంచమని కోరడంతో గోస్తో సరేనన్నాడు. అంతా వెళ్లిపోయిన గంటకి అంటే సాయంత్రం ఏడు గంటల సమయానికి పోలీస్ వ్యాన్ గ్రామానికి చేరుకుంది. తొమ్మిదవ తరగతి చదువుతున్న ఓ కుర్రాడిని కారెక్కమన్నారు పోలీసులు. వెంటనే పంపిస్తామని అతని బంధువులకు కూడా చెప్పారు. ఎందుకంటే ఆ కుర్రాడి తల్లిదండ్రులు కలకత్తాలో చిన్న వ్యాపారం చేస్తుంటారు. అతని నానమ్మకు చెప్పి స్టేషన్కు తీసుకొచ్చారు పోలీసులు. ఇక పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి సాధన్ను ఏం చేశారో చెప్పండి అని అడిగారు పోలీసులు. ఏంటి సార్, నా కొడుకు వయసున్న కుర్రాడిని తీసుకొచ్చి ఇలా అడుగుతున్నారని సాగరి నటిస్తూ చెప్పింది. అక్కడున్న మహిళా కానిస్టేబుల్ కళ్ళెర్ర చేసి గట్టిగా లాగి కుర్రాడి చెంప మీద ఒకటేసింది. అతని ఫోన్ను తీసి కుర్రాడు మిస్ అయిన మే ఇరవై నాలుగు తర్వాత అతను నీ ఫోన్కి నాలుగు రోజుల్లో నలభై కాల్స్ ఎందుకు చేశాడు? నువ్వు జాగ్రత్త అని ఎందుకు మెసేజ్లు పెట్టావు? నా పేరు మాత్రం చెప్పకని ఎందుకు మెసేజ్లు ఆ కుర్రాడికి నువ్వు చేశావు అని పోలీసులు ప్రశ్నించారు.
నేను మామూలుగానే అతని తల్లిదండ్రులు లేరని జాగ్రత్త కోసం చెప్పానంది. దీంతో ఆ కుర్రాడిని పక్క సెల్లోకి తీసుకెళ్లిన పోలీసులు నాలుగు లాఠీలు పట్టుకుని చుట్టూ నిలబడడంతో కొట్టక ముందే అసలు విషయం చెప్పేశాడు. ఆ కుర్రాడి మాటలు విన్న పోలీసులకు సాగర్ని ఉరేసి చంపినా దండగననుకున్నారు. అదే రోజు రాత్రి గోస్తోని పిలిచి నీ కొడుకును నీ భార్య ఆమె ఎంగి ప్రియుడు చంపాడని చెప్పడంతో గోస్తోకి నోట మాట రాలేదు. వారిని చంపాలన్న కోపం వచ్చినా పోలీసులు సర్ది చెప్పి పంపించారు. ఆ మరునాడు మీడియా సమావేశంలో సంచలన విషయాలు చెప్పారు పోలీసులు. ఆ ఫ్లాష్ బ్యాక్కి వెళితే గోస్తో పొలానికి వెళ్ళిన తర్వాత కొడుకును చూసుకుంటూ సాగరి ఇంటి దగ్గరే ఒంటరిగా ఉండేది. అయితే పక్కింట్లో తల్లిదండ్రులు లేకపోవడంతో తొమ్మిదవ తరగతి చదువుతున్న కుర్రాడు చిన్న చిన్న అవసరాల కోసం వచ్చేవాడు. అలా వచ్చిన సమయంలోనే సాగరి ఆ కుర్రాడిని రెచ్చగొట్టి అతనితో శృంగారం నేర్పింది. అతను ముందు భయపడ్డా కూడా నేనున్నాను కదా నీకెందుకు అంటూ చదువుకునే కుర్రాడిని శృంగారానికి అలవాటు చేసింది. ఇక ఎప్పుడు గ్యాప్ దొరికినా సరే ఆ కుర్రాడు సాగరి మీద వాలిపోయేవాడు. ఆ రోజు కూడా తొందరలో చిన్నారిని బైక్ మీద గోస్తో తీసుకెళ్లాడు. చాక్లెట్ కొనిపించి పిల్లలతో ఆడుకుంటానంటే ఇంటికి కాస్త దూరంలో వదిలేశాడు. కానీ అప్పటికే గోస్తో పొలానికి వెళ్ళాడని కాపు కాసిన ఆ కుర్రాడు సాగరి దగ్గరికి వెళ్ళాడు. తమ బెడ్రూమ్లోనే ఇద్దరు శృంగారంలో ఉన్నారు. ఈలోపు సాధన్కి దాహం వేస్తుందని ఇంట్లోకి వెళ్ళగానే శృంగారంలో ఉన్న సాగరిని ఆమె ప్రియుడిని చూశాడు. వారిని అలా చూసిన సాధన్, నేను డాడీకి చెబుతాను, నువ్వు మా అమ్మతో ఏం చేస్తున్నావంటూ అన్నాడు. దీంతో వాడిని పట్టుకోమని తన ప్రియుడికి చెప్పింది సాగరి. ఆ కుర్రాడు సాధన్ని పట్టుకోగానే అతడి పీక మీద చేయి వేసింది. ఇంతలో ఐరన్ రాడ్తో తల మీద బలంగా కొట్టాడు ఆ కుర్రాడు. చిన్న పిల్లాడు కావడంతో ఒకటే దెబ్బకు తల పగిలి ప్రాణాలు విడిచాడు. ఆ వెంటనే తన ఇంట్లోకి వెళ్లి పెద్ద బ్యాగుని తీసుకొచ్చాడు. ముందు ఆ బ్యాగులో చిన్నారి బాడీని వేసి తనింటికి తీసుకెళ్లాడు. తల్లేమో ఈలోపు రక్తపు మరకలను నీటుగా కడిగేసింది. ఏమీ తెలియనట్టే యాక్టింగ్లు మొదలుపెట్టారు. ఇక అదే రోజు రాత్రి పదకొండు గంటలకు సైకిల్పై బ్యాగును తీసుకెళ్లి పొదల్లో పడేసి వచ్చాడు ఆ కుర్రాడు. అది కూడా ఎప్పుడంటే వీరంతా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తరువాత, ఎందుకంటే పక్క నుండి అన్ని గమనిస్తూనే ఉన్నాడు. ఇక ఆ తర్వాత ఎక్కడ దొరుకుతారోనని ఇద్దరు కూడా డ్రామాలాడారు. భయపడుతూనే ఇద్దరూ ఫోన్లో మాట్లాడుకున్నారు. ఇక తమకు కూడా విచారణ కోసం పిలిపించిన ఒక వ్యక్తి ఇచ్చిన సమాచారంతో మేము ఆ కుర్రాడిని విచారిస్తే అసలు విషయం బయటపడిందని చెప్పారు పోలీసులు. అయితే ఆమె భర్తకు ఉన్న రెప్యుటేషన్ కారణంగా అక్రమ బంధం యాంగిల్లో విచారణ చేయలేదు. పైగా ఆ విషయం ఎవ్వరికీ తెలిసినట్లు కూడా లేదని చెప్పారు పోలీసులు. ఇక తన ముద్దుల కొడుకు చనిపోవడంతో గోస్తో కన్నీరు మున్నీరయ్యాడు. నాకు ఎలాంటి భార్య అక్కర్లేదని వదిలేశాడు. ఆ కుర్రాడిని సైతం జువైనల్ హోమ్కి తరలించారు. సాగరి కామ కోరికలే చిన్నారిని బలి తీసుకున్నాయి. కుర్రాడితో ఎంజాయ్ చేయాలనే ఆమె ఫ్యాంటసీ హత్యకు పురిగొలిపింది. పాపం పసివాడు, కన్నబిడ్డ అన్న కనికరం లేకుండా చంపింది ఆ దుర్మార్గురాలు. సాధన్ హత్యలో తల్లి, ఆమె పద్నాలుగేళ్ల ప్రియుడు హంతకుడన్న వార్త బెంగాల్ను షేక్ చేసి పారేసింది. మరి ఇలాంటి నీచురాలికి ఎలాంటి శిక్ష వేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.